బుచ్చి టోల్ ప్లాజా నుండి ఓ వీరు వెళ్లే మార్గంలో ఓ ఆగంతకుడు మహిళ గొంతు కోయబోయాడు. ఇది గుర్తించిన స్థానికులు ఆగంతకుడిని అడ్డుకోవడంతో పెను ప్రమాదం తప్పింది. అతను బొంతపాలెం గ్రామానికి చెందిన శ్రీకాంత్ గా గుర్తించారు. ఆ మహిళ కూడా అదే గ్రామానికి చెందినట్లు సమాచారం. చివరికి స్థానికులు పట్టుకుని పోలీసులకు అప్పగించారు. పోలీసు విచారణలో మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
పేరు?
నా పేరు మరియమ్మ మాది ఆత్మకూరు నుంచి వచ్చాం
మీరు యాడ నుంచి వచ్చారు? ఆ, ఇక్కడ ఎందుకు ఉన్నారు ఆత్మకూరు అయితే? ఇక్కడికి ఎలా ఆహా, ఈ రోడ్డు కాడికి రావాల్సిన కారణం ఏంది?
ఈ మా అత్తగారు ఊరే బంతరపాలెం అనేది. మా అత్త నీతో మా ఫోన్ ఊరినే ఫోన్ చేస్తున్నాడా? ఏడు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటే అమ్మాయిని కలిసి మాట్లాడదాం అని చెప్పి వచ్చిన.
మీ భర్త కాదా?
నా భర్త అంటే ఇంక నేనేం చెప్పాను తీసుకోపోయి
చెప్పమ్మా. ఉండింది చెప్పు
చెప్పాలమ్మా తప్పు
తీసుకోపోయి పెళ్లి చేసుకునేండు, సరేనా? ఆల్రెడీ నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత కూడా తను నన్ను ఇష్టపడి తీసుకోపోయి చేసుకునేండు. చేసుకుని కాడి నుంచి ఒకటే ఇదే తగువు తంటాలు నేను వద్దు నేను వద్దని చెప్పి మానుకుంటా ఉంటే మళ్ళీ రెంట పడతా ఉన్నాడు, నువ్వు కావాలా, నువ్వు కావాలా, నువ్వు కావాలని.
అన్నీ చెప్పు కరెక్ట్గా చెప్పు
నా ఫ్రెండ్ కలుద్దు అని చెప్పి వచ్చిన ఆడ బస్ స్టాండ్ కాడ నిలబడి నీతో మాట్లాడాలా రా, చేయి పట్టుకొని లాక్కొని వచ్చేసిండు యాడ ఏడికి ఎందుకు మాట్లాడేది ఏంటంటే, నీకు ఏదైనా సమాధానం కావాలంటే స్టేషన్ కాడికి పోదాంపా, ఆడ మనం అన్ని అర్జీ ఇచ్చినాం కదా, ఆడ పోయి మాట్లాడుకుందాము అని అంటే, ఆహా లేదు నీతో మాట్లాడాలా రా అని చెప్పి అక్కడ తీసుకుపోయాడు. ఆడ వాళ్ళందరూ కనుక్కునే తలకి మళ్ళీ ఇటు తీసుకోవచ్చు. ఏడ ఇంత కొట్టిండు. ఆ,
నా పేరు శ్రీకాంత్ నా ఊరు బొంతలపాలెం అన్న. నా పేరు శ్రీకాంత్ నేను బేల్దారి పని చేస్తా.
ఏం పని చేస్తుంటావు? ఆ, అమ్మాయికి నీకు ఎన్ని సంవత్సరాల పరిచయం
ఇంకా పొలం ఉంది పొలం పని చేస్తుంటా. అది
ఆ అమ్మాయికి నీకు ఎన్ని సంవత్సరాల పరిచయం?
ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి పరిచయం.
ఆ, నీ భార్య పెళ్లి చేసుకున్నావా?
చేసుకున్నాను. కొడవలూరులో నా- నా మీద మా అమ్మ మీద కేసు కూడా పెట్టింది అమ్మాయి.
ఆ,
అది నా జీవితాన్ని చాలా నాశనం చేసింది.
ఆ,
కాబట్టి నేను ఈరోజు తప్పు చేస్తుంటే దొరికింది కాబట్టి తీసుకొని వచ్చి ఇక్కడ మందలిస్తున్నాను.
ఆ.
ఆ టైం ఆ సమయంలో ఆ అమ్మాయి వచ్చేసి నన్ను ఎట్టంటే అట్ట మాట్లాడబట్టి నేను చేయి చేసుకున్నాను ఆ?
కత్తితో నరికావా అమ్మాయిని కత్తితో నరికావా?
కత్తితో నేను నరకలా.
ఆ, రెండు ఘాట్లు ఉన్నాయి అది కూడా చెప్పు ఒప్పుకో నువ్వు ఒప్పుకో.
అంటే ఆ,
కత్తితో రెండు ఘాట్లు పోయి ఉన్నాయి.
అంటే చేతిలో పట్టుకొని ఉన్నా.
ఆ, రెండు ఘాట్లు పోయి ఉన్నాయి.
ఆ,
నువ్వు వాళ్ళు కరెక్ట్గా చెప్పు మీడియాకి.
ఆ.
కత్తితో రెండు ఘాట్లు పోయి
అంత ఒట్టిదే
నిదానంగా మాట్లాడు స్టేషన్
ఒక్క నిమిషం చూడండి ఒక్క నిమిషం ఎన్నిసార్లు చేస్తుందో చూడండి
ఆ, అంత ఒట్టిదే సార్ అంత అబద్ధమే
సరే పా పోదాం పా
ఎన్నిసార్లు చేస్తుందో నా తప్పు ఉంటే ఆ, నా తప్పు ఉంటే సార్ ఏమైనా చేయండి
ఆ, అతను వేసిన డిలీట్ చేసేసిండు నా ఫోన్ ఇప్పుడు దాకా ఉంచి ఆ, చూడండి సార్ కత్తి తీసుకొని ఎట్ట కొట్టిండు.
ఏదే
నేను అని చెప్పేసి ప్రతిరోజు నాకు ఫోన్లు చేయింది మెసేజ్లు చేయింది. అమ్మాయి చేయకుండా ఉండదు. నేను గమ్ముగా మానేసుకున్నా సరే నువ్వు ఒట్టేసుకో ఒట్టేసుకో నా
నేను చేయటం లేదు సార్ నా బిడ్డ మీద ఒట్టు. చూడు. తను నాకు చేసిన
ఏడు కాదులే కానీ ఏడు దగ్గర పంచాయతీ కానీ స్టేషన్ పంప.
కాడ చూపిస్తా ఒట్టేసుకో నువ్వు నువ్వు వదిలేసేదా నువ్వు వదిలేయి నువ్వు తప్పు చేస్తుండవు తప్పు చేస్తుండవు వదిలేసి
వదిలేసిన రాకడం అంటే లాక్కొని వస్తాం సార్ ఆ, ఏం కొట్టినా ఆడ ఇదిగో ఇటు కొట్టినట్టే రోడ్లో కొడతాడు.
తెంగ చమ్మమల్సి దెంగులు.
ఆ సిగ్గు లేదు, చింత లేదు. నేను సి- నాకు సిగ్గు పది మందిలో ఇప్పుడు వెళ్ళి నిలబడ్డా కూడా నాకు పరువుగా ఉంది వాళ్ళకి ఏమైనా సిగ్గు లేదు, సరేనా?
మేము లేకపోతే
ఆ, ఆ.
సిగ్గెందుకు ఇప్పుడు వాళ్ళు ఉండబడి సరిపోయిందమ్మా వాళ్ళు లేకుండా నీ పరిస్థితి ఏంది? చెప్పు రాకూడదు
అదే ఎటు ఎటు కొడుతుంది తెలుసా? ఆడ మనుషులు పది మంది ఆగొండ్రు వాళ్ళు చూసి కూడా ఇంకా కొడుతున్నాడు. ఆడ మనుషులు ఉండి కూడా ఇంకా కొడుతున్నాడు.
సైడ్ వాళ్ళు వెళ్ళిపోతారు
అంటే వాళ్ళు ఏమన్నా చేయగలరులే అది విధానంగా మనిషి నిలబడి ఉంటే కూడా కొడుతున్నాడు.
రాకూడదమ్మా తప్పు రా నీది రాకూడదు
ఏం చేస్తాం మగవాళ్ళతో మగవాళ్ళు పట్టుకుంటే ఏం చేయగలుగుతాం
డైరెక్ట్ గా చూసి తీసుకొని వచ్చా నేను.
ఏయ్ అ- అనవసరమైన మాటలు ఇవన్నీ కొట్టడం తప్పు.
ఎందుకు సార్ నేను డైరెక్ట్ గా చూసి తీసుకొని వచ్చాను.
వద్దనుకున్నావు కదా నేనే వదిలేసిన ఇంక నువ్వు మళ్ళీ నా ఇంటి ముందు తిరుగుతూ
నా నా బండి బండి అన్న ఎందుకంటే
బండి తా-
వద్దనుకున్నాను నేనే వచ్చి గొడవ చేస్తాను
ఒరే ఒకటి చెప్తాను ఎవడైనా నేను చచ్చిపోతాను నేను చచ్చిపోతాను నేను చచ్చిపోతాను వాడు
ఇద్దరు మీ ఇద్దరు పేర్లు మీ ఇద్దరు పేర్లు మీ ఆ,
మొన్న కూడా నేను మందు తాగాను సార్ మొన్న కూడా
వాడే ఆ?
నాకు అవసరం లేదనుకున్నా.
నేను పురుగుల మందు తాగా తాగలేదనని ఎవరో చెప్పమనండి మా నా ఊరు వాళ్ళు ఆ.
నిజమే ఉండొచ్చు ఆ నేను చచ్చిపోయేవాడు అట్లయినా చచ్చిపోతాడు కానీ
పేపర్లు వేస్తే అప్పుడు తెలుసు నీకు
పేపర్లో పడినా నష్టం లే నా జీవితం పోయినా మా ఊరే
రండి ఇద్దరు దగ్గరికి వచ్చి
ఆ దగ్గర ఫోటో అంట
అదే
ఆడికి రమ్మను
లేదు ఆయన వాళ్ళు
హలో ఇదంటే నేను ఏదైనా అయితే అడుగుతా ఎవరి ముందైనా.
మేమంతా నడుచుకుంటారు ఆడవాళ్ళు పోతా ఉంటారు మా వాళ్ళు. మళ్ళా.
అందుకే.